Tomato rice అన్నా tomatopulao అన్నా చాలామందికి ఇష్టమండి. సో అందుకే ఈరోజు వీడియోలో మీకు నేను ప్రెషర్ కుక్కర్లో పదే నిమిషాల్లోని tomatopulao ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. కుక్కర్లో చేసినా కూడా అడుగు అస్సలంటదు, రైస్ కూడా పొడి పొడిలాడుతుంది అనమాట. చాలా easy and tasty recipe. So వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో ఈ tomato rice. పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోని ఒక గ్లాస్తోని బాస్మతి రైస్ తీసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్తో చేస్తున్నానండి, మీరు కావాలంటే నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. శుభ్రంగా ఒక మూడు సార్లు కడిగిన తర్వాత ములిగినంత నీళ్ళు పోసుకొని పదిహేను నిమిషాలే నానబెట్టుకోవాలి. ఎక్కువసేపు అక్కర్లేదండి, పదిహేను నిమిషాలు నానబెడితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులోని ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద సైజు ఉల్లిపాయని సన్నంగా పొడుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదండి. ఇప్పుడు ఇందులోని బిర్యానీ ఆకులు ఒక రెండు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగీలు, స్టోన్ ఫ్లవరు వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ సోంపు వేసుకోవాలి. సోంపు వేసుకున్నారనుకోండి మంచి రుచి వస్తుంది. సో ఈ మసాలాలన్నీ వేసాక ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయిన వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాతే మీరు మూడు మీడియం సైజ్ టమాటోల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలు అనమాట. ఈ టమాటోస్ కొంచెం మెత్తబడిన వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం మెత్తబడిన తర్వాతే మీరు క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. మనం పులావ్ చేస్తున్నాం కాబట్టి వెజిటబుల్స్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే గ్రీన్ పీస్ యాడ్ చేశాను. మూడు నాలుగు పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు యాడ్ చేసుకోండి. అంటే మీరు కొంచెం స్పైసీగా ఇష్టపడితే యాడ్ చేసుకోవచ్చు, కొంచెం ఎక్కువ, లేదనుకోండి ఒక మూడు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ ఉప్పు. ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ ధనియాల powder, half teaspoon garam masala కూడా వేసుకోవాలి. మీరు కావాలంటే బిర్యానీ మసాలా కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ మసాలాలన్నీ వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. టమాటోస్ ఇంకొంచెం మెత్తబడతాయి అనమాట. అండ్ ఈ వెజిటేబుల్స్ కూడా ఫ్రై అవ్వాలి కదా. ఇప్పుడు పెరుగు వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ బై త్రీ కప్పు వేసుకున్నానండి. పెరుగు వేసిన వెంటనే ఫ్లేమ్ని లో చేసుకొని ఈ పెరుగంతా బాగా కలిసినట్టు కలుపుకోవాలి. లేదనుకోండి పెరుగు కదా ముక్క ముక్కలుగా అయిపోద్ది అనమాట. బాగా కలిసి ఇలా ఆయిల్ సపరేట్ అయిన వరకు కుక్ చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయిపోయింది కదండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. మీరు కావాలంటే పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మనం నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా బాస్మతి రైస్, ఆ రైస్ అంతా వేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు ఈ గ్రేవీలో బాగా కలిసినట్టు కలుపుకోవాలన్నమాట. ఈ వెజిటేబుల్స్ టమాటాలు ఉన్నాయి కదా, బాగా కలిసిన తర్వాతే మీరు వాటర్ యాడ్ చేయాలి. అండ్ కలుపుతున్నప్పుడు కూడా మరీ ఫాస్ట్ కలుపుకోకండి, ఎందుకంటే బియ్యం నానబెట్టుకుని ఉన్నాం కదా, ముక్కలు ముక్కలుగా అయిపోతాయి అనమాట. అందుకే కలిపిన తర్వాత వాటర్ వేసుకోవాలి. మనం ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కాబట్టి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. అది పర్ఫెక్ట్గా ఉంటుందండి మెజర్మెంట్, గ్లాసున్నర వాటర్ అనమాట. వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి, సరిపోతే యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టుకొని ఫ్లేమ్ని హై చేసుకొని ఒక్క విజిలే ఉంచండి, అంతే. ఒక్క విజిల్ ఉంచుకున్నారనుకోండి అడుగు అస్సలంటదు, రైస్ కూడా పొడి పొడిలాడుతుంది అనమాట, అంటే విడివిడిగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఒక్క విజిల్ అయిన తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, మీకు నేను అడుగు నుంచి కలిపి చూపిస్తున్నాను, అస్సలు అడుగంటలేదు, సూపర్గా ఉంటుందండి, విడివిడిగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. పిల్లలైతే అడిగడిగి తింటారండి. లంచ్ బాక్స్కి మంచి రెసిపీ అనమాట ఇది. అండ్ పది నిమిషాల్లోనే రెడీ అయిపోద్దండి, ప్రెషర్ కుక్కర్లో చేసుకోవచ్చు, ఈజీ అనమాట. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ KritikasVantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.